ఆన్ దారు ఓకే చూడు హଁ హారాపుడి నాట్యం నేనున్నా నరస్తా ఉంది ఎంది నరస్తావు నీకు ఎక్కడ ఆరోగ్యమా ఇక మనం చే చేయం చేయం ಭಗವ ದೇವು ಮಂಡಿ ನಡಕ್ತಾಡೀ ಚದ ಪದ್ಮ ಪದ நா Beast 1 dwarf 1 Crypte 1-2 1oso 1-2 1 primo 2 amigo 1-2 1 rico 1 звучit 1 green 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 green,�� 1 destroys 1iento 1ன Nossa 1 John 1 cor 1 lot 1 low 1 Jaw 1 green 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 green, Navy 3 अ choosing 1sın pelindung 6 people to 5ILık drugstore, 5 a 1-2 million dollars per 1-2 ton媽 t komma 1 more 3 Mas summit when 2laughs Student 2, 2 tusk uma 1-2,000 $m naj RSP След possaps, 1 2 more number 1 plus 1 one second one including 1 3 green, 10 seconds, 1 could 1 gram 2 caps size for 1 euro for 1orden, 1 nécessaire AADMEngành, 2 most 1-1 4 cents on 6 seconds 9-1 dollar complement 3, 2 points 9 $2 burn கேஸ் நான் அத பண்றேன் அண்டி ஓ ராமசாமி ஓடிங்கலாம் சைட் கிராமமா நான் கொஞ்சம் சைட் கிராமமா அம்மா சைட் கிராமமா எனக்கு சைட் கிராமமா மத்த போடுவோ சைட் கிராமமா மத்த போடுவோ உம் চুপ போ ఈ కార్యక్రమానికి రైతు కోసం ప్రభుత్వం అనే నినాదంతో ఈ రోజు శివాడి గ్రామానికి ఇచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి గ్రామం తరఫున ఇక్కడ విచ్చేసిన ప్రజలందరి తరఫున స్వాగతం సుస్వాగతం అదే విధంగా మన కోటమి ప్రభుత్వం రైతుల కోసం రైతు కష్టాలను గురించి రైతు పెట్టుబడి విధంగా మన ప్రభుత్వం డే టు డే చేస్తూ ప్రభుత్వాన్ని ప్రభుత్వం తరఫున రైతులందరినీ ఆదుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను అదే విధంగా ఇప్పుడు ఈ శివాడి గ్రామం రైతులందరూ కూడా మన రైతు నేస్తం కింద రైతు అన్నదాత సుతీభావ్ కింద ఎంత మొత్తంలో డబ్బులు వచ్చాయనేది కూడా మన శాసన శాసనసభ్యుల వారు మనకు వివరిస్తారని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు ఇప్పుడు మన గౌరవనీయులు ఆర్ విజయభాస్కర్ రెడ్డి ఎక్స్ ఎంపీపీ గారు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం ఈరోజు ప్రభుత్వం రైతన్న మీకోసం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రైతుల కోసం రైతుల అవసరాల కోసం రైతులకు ఎడ్యుకేట్ చేయడానికి కోసం వాళ్లకు ఏ రకంగా వ్యవసాయాన్ని లాభదాయకంగా మనం చేసుకోగలం ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి ఆర్థిక సహాయం అందిస్తూ ఉంది సాంకేతిక సహాయం ఏ రకంగా అందించగలదు చేసేటువంటి పంటలు ఏవైనా కూడా ఇప్పుడు కమర్షియల్ క్రాప్స్ చేసుకుంటే ఎందుకంటే వాణిజ్య పంటలు చేసుకుంటే రైతులందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది ఎక్కడైనా గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వ పరంగా ఏ రకమైనటువంటి సాయం గతంలో అందించాం ఏ రకమైనటువంటి సాయం అందించాలా అనేటువంటి దానిపైన అదేవిధంగా సాగుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా వివరించడం కోసం ఈ రోజు రైతన్న మీ కోసం అనేటువంటి ప్రోగ్రాంను నిర్వహించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా మన మండలానికి సంబంధించి చూస్తే మన ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆ రోజు రైతున్నకు ఒక మాట ఇచ్చాడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పనిసరిగా రైతుల కోసం ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా మీ అకౌంట్ లో వేస్తానని కూడా చెప్పడం జరిగింది దాని దాంట్లో భాగంగానే రైతు భరోసా కార్యక్రమాన్ని ఇవ్వడం ముఖ్యంగా ఈ మండలంలో చూస్తే దాదాపు ఏడు వేల ఐదు వందల మంది రైతులకు ఆరున్నర కోట్ల రూపాయలు ఈ రోజు రెండో విడత మొన్ననే కూడా వాళ్ళ అకౌంట్లోకి వేయడం జరిగింది అటు కేంద్ర ప్రభుత్వంలో కిసాన్ పథకం పథకం పైన రెండు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు మొదటి విడతతో ఏడు వేలు వేసాం రెండవ విడతలో కూడా ఏడు వేలు వేయడం జరిగింది ఈ యొక్క శంకర్రాయలపేట శివాడి గ్రామ పరిధిలో కూడా దాదాపు రెండు వందల ఐదు మంది రైతులకు పదమూడు లక్షల రూపాయలు ఈ గ్రామ పరిధిలో ఉండేటువంటి రైతులకు కూడా వారి అకౌంట్లో వేయడం జరిగింది ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ డబ్బులు పూర్తిగా కూడా ఏదో ఉపయోగపడతాయి మీకంతా దీని వల్లనే లాభపడతాయనేది కాదు రైతుల కోసం ప్రభుత్వం కూడా ఆర్థిక పరంగా ఇంత నష్టాలు ఎదుర్కొంటూ గడచిన ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక విధ్వంసాన్ని బయటపడుతూ ఈ రోజు రైతుల కోసం ఇంత పెద్ద ఎత్తున అంటే మొదటి విడత దాదాపు మూడున్నర వేల కోట్ల రూపాయలు రెండవ విడత దాదాపు మూడున్నర వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో రైతుల కోసం ఖర్చు పెడతా ఉందంటే రైతుల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంది అనడానికి ఇది ఒకటే నిదర్శనం అని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా ముఖ్యంగా మనలాంటి ప్రాంతంలో ఉండేటువంటి రైతులందరికీ కూడా డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కనీసం ఒక మూర పైపు ఇచ్చినటువంటి పాపనబోలా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం చేసినటువంటి బకాయిలు తీరుస్తూ తొంభై శాతం సబ్సిడీతో ఈ రోజు డ్రిప్ పరికరాలు అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం అదే కాకుండా ఈ ప్రాంతంలో ముఖ్యంగా మన ప్రాంతంలో ఈ మండలంలో కావచ్చు మన నియోజకవర్గంలో కావచ్చు గడచిన ఐదు సంవత్సరాలు మరి హంగ్రీని ఒక పూర్తిగా విస్మరించారు మనం ఆ ప్రభుత్వంలోనే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే ఈ కార్యక్రమాన్ని ఇక్కడే ఫౌండేషన్ మొట్టమొదటిగా వేసాం మన ఈ యొక్క కుప్పం బ్రాంచ్ కెనాల్ కు మళ్ళా ఆకర్ణ నీళ్లు కూడా ఇక్కడనే వదిలిపెట్టాం ఆకర్ణ ఐదు సంవత్సరాలు వాళ్ళు నీళ్లు వదలకుండా రామగుప్పానికి పోయి ఒక రేఖం పెట్టి నీళ్లు ప్రజలు మబ్బి పెట్టే కార్యక్రమం చేశారు అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే దాదాపు సంవత్సరంగానే మేము ఈ సంవత్సరం లోపలనే ఇది పూర్తి చేస్తామని చెప్పాం దాంట్లో భాగంగానే దాదాపు ఆరు నెలలుగా బ్రహ్మాండంగా నీళ్లు ఈ యొక్క కాలవల్లో పారుతా ఉన్నాయి మన చెరువులన్నీ కూడా బ్రహ్మాండంగా కూడా నిండిపోయినాయి రేపు భవిష్యత్తులో ఎప్పుడు కరువు వచ్చినా ఈ ప్రాంతం మొత్తం కూడా లైనింగ్ కూడా పూర్తి చేశాం నీళ్లు ఎక్కడా కూడా వేస్ట్ కాకుండా గాలేరు నగరిని కూడా దీనికి అనుసంధానం చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టాం ఇటు పక్క హంద్రీనివా గానీ అటు గాలేరు నగర్ గాని రెండిటి ద్వారా ఎక్కడ కూడా ఈ మెట్ట ప్రాంతంలో ఉండేటువంటి మదన పుంగునూరు బ్రాంచ్ కనాలు గాని కుప్పం బ్రాంచ్ కనాలు గాని వీటి పరిధిలో ఉండేటువంటి అన్ని చెరువులు నింపడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో కార్యక్రమాన్ని తీసుకున్నది అది కార్యాచరణ కూడా రూపొందించడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఈ రోజు గిట్టుబాటు ధరకు సంబంధించి మనకు మామిడి రైతులు ఈ సంవత్సరంలో పూర్తిగా నష్టపోయాం గడచిన పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఆ రోజు రేట్ లేకపోతే ఆ రోజు కూడా కేజీకి రెండు వేల రూపాయలు టన్నుకు రెండు వేల రూపాయలు ఆ రోజు కూడా ప్రభుత్వం నుంచి అటు రెండు వేలు ప్రభుత్వం రెండు వేలు వచ్చి గుజ్జు పరిశ్రమలు రెండో కలిపి నాలుగు రూపాయలు ఆ రోజు అందించడం జరిగింది కేజీకి మొన్న కూడా అదే పరిస్థితి ఎదురైతే మరి ప్రభుత్వం నుంచి నాలుగు రూపాయలు మరి ఫ్యాక్టరీల నుంచి నాలుగు రూపాయలు అంటే ఎనిమిది రూపాయలు మరి గిట్టుబాటు ధర కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా మొన్న తీసుకోవడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా మేము దృష్టికి తెస్తా ఉన్నా ఇవన్నీ కూడా ఈ రోజు ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందంటే ప్రభుత్వం ఇంత ఇబ్బందుల్లో ఉండినా రైతుల కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉంది సాగునీటికి సంబంధించి ఒక సంవత్సరంలో కంప్లీట్ చేసాం ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఇచ్చాం అదే విధంగా ఎక్కడైనా పంటకు గిట్టుబాటు ధర లేకపోతే దాంట్లో ఇబ్బందులు ఉన్నా కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేశాం వ్యవసాయం చేసుకోవడానికి డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇస్తా ఉన్నాం వ్యవసాయ యాంత్రీకరణ కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం అన్ని రకాలుగా కూడా వ్యవసాయ ఆంత్రీకరణకు సంబంధించినటువంటి సబ్సిడీ రూపంలో కూడా త్వరలోనే ఆ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం ఈ రోజు ఎక్కడైనా మందులు కొట్టుకోవాలంటే ఒక గ్రూప్ కు దానికి సంబంధించినటువంటి డ్రోన్ కూడా మహిళా గ్రూపులకు ఇస్తా ఉన్నాం ఒక గ్రూప్ కు దాదాపు పది లక్షల రూపాయలు ఆ డ్రోన్ కాస్ట్ వస్తే రెండు లక్షలు కడిస్తే ఎనభై పర్సెంట్ సబ్సిడీతో ఆ కార్యక్రమాన్ని కూడా అందించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా రైతుల కోసం చేస్తున్నాం కాబట్టి ఈ రోజు రైతులను అది చెప్పడానికి రైతులను మోటివేట్ చేయడానికి సాంకేతికతను అందిపుచ్చుకొని ఈ రోజు మీరు వ్యవసాయం చేయాలా అనేటువంటి ఆలోచనతో కూడా ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ప్రతిరోజు ఆయన కూడా ఏదో ఒక చోట దీనికోసం పాల్పంచుకొని రైతులతో భాగస్వాములు కావడం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి దీన్ని బాగా ఉపయోగించుకోమని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తూ అప్పుడే మన శ్రీరాములు చెప్పినట్టు ముఖ్యంగా కూడా నీటిని మనం ఏ రకంగా వాడుకోవాలా నీటి వినియోగం పైన ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలనే దానిపైన కూడా మన వ్యవసాయ అధికారులు మీకు వివరిస్తారు కాబట్టి దానికి సంబంధించి కూడా అప్రమత్తత ఎందుకంటే ఇప్పుడు నీళ్లు ఉన్నాయి కాబట్టి విపరీతంగా వాడేసుకోకుండా నీటి వినియోగం కూడా పద్ధతిగా మరి లెక్కగా వాడుకోగలిగితే భవిష్యత్తులో నీటి ఇబ్బంది కూడా రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ ప్రాంత రైతు సోదరులకు ముఖ్యంగా మరి ఈ యొక్క కూటమి పార్టీకి సంబంధించిన నేతలందరికీ కూడా ఉదయపూర్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా चालो दिल्ली उठेको यार एक मिनट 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 उच्चिङ उच्चिङ फूल लोक छ नि उच्चिङ जितु कोले 2 सालमा 2 सालले लेहरु इन्सा अडकनको अडिथि हो ओके हँ न नि नि रे आउनु लाग्छ ഇവിടെ നടരണ്ടി നോക്ക് ടി രാമകൃഷ്ണൻ അന്ത്രപടം ബാക്ക് റെണ്ട് മാതിരുക മൈതലാ പെടാമേ ഉണ്നമാ ഉണ്ണ് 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 അപ്പോൾ സേർ കൊടുത്തില്ലേ കൊടുക്കല്ലേ കഥ അത്യാവശ്യ सपरा <laughs> OKAYD Kee liksom, dale'시 Oh Gotté Sloro Oh Gott. şallah, 600 9 h ha hay నేను చేయాలి ఏమ ఏమం చేస్తా అన్న సాయమా బాలమేనా గిట్ల చేపావు బాలమే సలహించుకోవాలి ఏది నువ్వు సంత మంట అయితే ఫస్ట్ ఫోటో తీసి వస్తే మా ఆధార్ నంబర్ ఇங்கோ దగ్గర ఇంపొంట్ చేయండి اون له چتري صاحب تا پنهن او حالنگا جي سٽو ٽماٽا ڏبڙين نه اوءُ سُول نه وڃڻڙا آهن هي اسڪول ۾ هل ٿي உண்டே <laughs> எச்சிண்ட் లేకువా జిక్వల్ కోత కదిరి బ్ర ఫిజికల్ గా ఎవరు ఉన్నారు వాడి ఎంత ఉందో చూసుకొని లేనునే తెలుస్తుంది కచ్చితంగా అంతే కదా ఎవరు భూం పైన ఉన్నారో వాడికొస్తుంది భూం పైనే లేను ట్రాక్ షే ఫైల్ కచ్చితంగా షే ఫైల్ కరెక్ట్ చేసా నా దగ్గర లాగిన్ లో పెట్టాను ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫైల్ పెట్టి షే ఫైల్ పెట్టి కోర్లెస్ సిలిండర్ ఫైల్ మళ్ళీ పెట్టున్నారు మనం చూస్తాం నేను ஆ <laughs> ஆ నానాత పడు वेलिंग वेलिंग आदित्य चौधरी बस दूसरी साइड से हार्दिक बिल्डन बांग्ला 3 मिनट इनके बांग्ला का टाइम हां ఇది ఉంగే మాన్ కొయి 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 చక్ బతినలు కుస ను ని ఫోన్ చేయలేదా సమాటడస్ పద అమ్మ చెప్ప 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 టమోట్ టమోట్ చెప్పు రవి గింట్కొచ్చిపోయినాడు అని ఫోన్ చేస్తావా ఆ అడుచు పోమని ను వచ్చినా రవి రవి వచ్చినా किन पढ्दैन एना किन पढ्दैन